నిర్గమకాండము 20వ అధ్యాయము. దేవుడు ఈ ఆజ్ఞలనియు వివరించి చెప్పెను. నీ దేవుడైన యెహోవాను నేనే, నేనే దాసుల గృహమైన ఐగుప్తు దేశములో నుండి నిన్ను వెలుపలికి రప్పించితిని. నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. పైన ఆకాశమందే గాని, క్రింది భూమి ఎందే గాని, భూమి క్రింద నేల ఎందే గాని ఉండు దేని రూపమునైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు. వాటికి సాగిల పడకూడదు, వాటిని పూజింపకూడదు. ఏలయనగా నీ దేవుడునైన యెహోవానగు నేను రోషము గల దేవుడు. నన్ను ద్వేషించు వారి విషయంలో 3-4 తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదకి రప్పించుచు, నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు గైకొని వారిని 1000 తరముల వరకు కరుణించువాడనై ఉన్నాను. నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా ఉచ్చరింపకూడదు. యెహోవా తన నామమును వ్యర్థముగా ఉచ్చరించు వారిని నిర్దోషిగా ఎంచడు. విశ్రాంతి దినము పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకము ఉంచుకొనుము. 6 దినములు నీవు కష్టపడి నీ పని అంతయు చేయవలెను. 7వ దినము నీ దేవుడైన యెహోవాకు విశ్రాంతి దినము. దానిలో నీవైనను, నీ కుమారుడైనను, నీ కుమార్తె అయినను, నీ దాసుడైనను, నీ దాసి అయినను, నీ పశువైనను, నీ ఇండ్లలో ఉన్న పరదేశి అయినను ఏ పనియు చేయకూడదు. 6 దినములలో యెహోవా ఆకాశమును, భూమియు, సముద్రమును, వాటిలోని సమస్తమును సృజించి 7వ దినమున విశ్రమించెను. అందుచేత యెహోవా విశ్రాంతి దినమును ఆశీర్వదించి దాన్ని పరిశుద్ధపరిచెను. నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించే దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానింపుము. నరహత్య చేయకూడదు, వ్యభిచరింపకూడదు, దొంగిలికూడదు, నీ పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యము పలుకకూడదు, నీ పొరుగువాని ఇల్లు ఆశింపకూడదు, నీ పొరుగువాని భార్యనైనను, అతని దాసులనైనను, అతని దాసినైనను, అతని ఎద్దునైనను, అతని గాడిదనైనను, నీ పొరుగువాని దగు దేనినైనను ఆశింపకూడదు అని చెప్పాను. ప్రజలందరూ ఆ ఉరుములు, ఆ మెరుపులు, ఆ బోరధ్వనియు, ఆ పర్వత ధూమమును చూచి భయపడి తొలగి దూరముగా నిలిచి యెహోవాతో ఇట్లనిరి, నీవు మాతో కూడా మాట్లాడుము, మేము విందుము. దేవుడు మాతో మాట్లాడిన ఎడల మేము చనిపోదుము. అందుకు మోషే, భయపడకుడి, మిమ్మును పరీక్షించుటకును మీరు పాపము చేయకుండానట్లు ఆయన భయము మీకు కలుగుటకును దేవుడు వేంచేసెనని ప్రజలతో చెప్పెను. ప్రజలు దూరముగా నిలిచిరి. మోషే దేవుడున్న ఆ గాఢాంధకారమునకు సమీపింపగా యెహోవా మోషేతో ఇట్లనెను, ఇశ్రాయేలులతో ఎలాగు చెప్పుము, నేను ఆకాశము నుండి మీతో మాట్లాడితనని మీరు గ్రహించితిరి. మీరు నన్ను కొలుచుచు వెండి దేవతలనైనను బంగారు దేవతలనైనను చేసుకొనకూడదు. మట్టి బలిపీఠమును నా కొరకు చేసి దాని మీద నీ దహన బలులను, సమాధాన బలులను, నీ గొర్రెలను, నీ ఎద్దులను అర్పింపవలెను. నేను నా నామమును జ్ఞాపకార్థముగా ఉంచు ప్రతి స్థలములోను నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించెదను. నీవు నాకు రాళ్లతో బలిపీఠమును చేయునప్పుడు మలిచిన రాళ్లతో దానిని కట్టకూడదు. దానికి ఏ పనిముట్టు తగలనిచ్చిన ఎడల అది అపవిత్రమగును. మరియు నా బలిపీఠము మీద నీ దిగంబరత్వము కనబడక ఉండునట్లు మెట్ల మీదుగా దానిని ఎక్కకూడదు. ఆమేన్. మోషే సుఖోపవాసములలోని 20వ దినధ్యానము, నిర్గమకాండములోని సన్నిధి. నిర్గమకాండము 25వ అధ్యాయము 22వ వచన భాగము. ప్రార్థన. తండ్రి, నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింప చేయుచున్న తండ్రి వందనములు. నీ సన్నిధి లేని స్థలము లేదు, నీ సన్నిధి కాంతి ప్రసరింపని చోటు లేదు. పొదలోని సన్నిధిని ఎదలోనికి దించివేసినావు. నీ ఆశ్చర్య మర్మమెట్టు గ్రహింపగలము. సర్వ సంపూర్ణత నీ సన్నిధిలోనే ఉన్నది. సర్వము నీ సన్నిధిలోనే ఉన్నవి గనుక మాలో నీ సన్నిధి పరిపూర్ణముగా నివసింప చేయుటకు నీ వాక్య సన్నిధిని మాలో ఉంచి ఈ వాక్య భాగమును వెలిగించుము. యేసు నామమున అడుగుచున్నాము, ఆమేన్. నిర్గమకాండములో ఒక కథ, ఒక పొద ఉన్నది. ఆ పొదలో అగ్ని నాలుకలు వస్తూ ఉన్నవి. అందులో ప్రభు ఉన్నాడు. అక్కడ మోషే ఉన్నాడు. దేవుడు మోషేతో మాట్లాడినాడు, మోషే దేవునితో మాట్లాడినాడు.
నేను నీకు చూపించే దేశము వెళ్ళుమని అబ్రహాముతో అనగా వెంటనే దేవుని మాట ప్రకారము వెళ్ళెను. ఇక్కడ దేవుడు మోషే ఐగుప్తునకు వెళ్ళమంటే నీవెవరినైనా పంపుకొనుము, నేను వెళ్ళలేను, నేను నత్తివాడను అని సాకులు చెప్పగా దేవుడు బలవంతముగా పంపెను. ప్రభు అక్కడ ఒక మాట చెప్పాడు, ఈ పొద స్థలము పరిశుద్ధ స్థలము గనుక నీ చెప్పులు తీసివేయుము అని అన్నాడు. మోషే దేవుని ఎదుట ఎదిరించి ఏమన్నను బాగా గాని పొద దగ్గర దేవునిని చూచెను, దేవుని సన్నిధిని చూచెను, దేవుని మాటలు విన్నాడు. ఎంత ధన్యత, ఎంత ధన్యత! దేవుని ఎదిరించే ఈ మొరాబి మనిషికి ఎంత ధన్యత వచ్చింది. దేవుని సన్నిధి వల్లనే ధన్యత వచ్చింది. సన్నిధి వల్లనే చివరకు దేవుని మాట విన్నాడు. ఈ మొరాబి మనిషికి ఎంత ధన్యత వచ్చింది. ఈ మోషే దేవుని సన్నిధికి వెళ్ళలేదు. గొర్రెల కాయుటకు వెళితే దేవుని సన్నిధి వచ్చింది. ఒకదానికి పోతే మరొకటి వచ్చింది. అలాగే ఇప్పుడు కూడా ఎలాంటి దుర్మార్గుడైనా సరే దేవుని సన్నిధికి వెళ్ళారా దొరికేదే దొరుకును. ఒకటి గద్దింపులు, రెండు వర్తమానము, మూడు అద్భుతములు, నాలుగు ధైర్యము, ఐదు సేవ, ఆరు ఆదరణ. ఈ మొదలైనవి దొరుకును. నేడు కూడా దొరుకును. నేడును మీ గ్రామములో సన్నిధి కూటము పెట్టుకోండి, అప్పుడు ఇవన్నీ దొరుకును. మోషే పొద దగ్గర నుండి ఐగుప్తుకు వెళ్ళి, ఐగుప్తు నుండి ఎర్ర సముద్రము దాటి అడవిలో ఉన్న సీనాయి పర్వతం ఎక్కినాడు. మంచి ఉన్నతమైన కొండ, ఉన్నతమైన స్థితిలోనికి వెళ్ళినాడు. అక్కడ దేవునితో ముఖాముఖిగా దేవునితో మాట్లాడే ధన్యత దొరికింది. మనవలే ఒక గంట కాదు, 40 రోజులు తిండి తిప్పలు లేవు. గొప్ప సన్నిధి. మనలో ఎవరైనా 40 దినములు దైవ సన్నిధిలో ఉంటే చచ్చిపోతారు. అన్నం లేక నీళ్లు లేక చస్తారు. ఈ మోషే మాత్రము చావలేదు. మన బైబిలులో దావీదు కీర్తనలో 16వ అధ్యాయం 11వ వచనంలో జీవమార్గము, కొండ మీద మోషే జీవమార్గము అనగా జీవముతో ఉన్నాడు. నీ కుడి చేతిలో నిత్య సుఖములు కలవు. ఇక్కడ మోషే సుఖముగా ఉన్నాడు. సీనాయి కొండపై సన్నిధిలో ఉన్న మోషే ఒకటి జీవముతో ఉన్నాడు, రెండు సంతోషముగా ఉన్నాడు, మూడు సుఖముగా ఉన్నాడు. ఈ మోషే వలనే మన దేశంలో ఒక భక్తుడు లెక్క వేసి 40 దినములు సన్నిధిలో ఉండాలని వెళ్ళారు, కానీ కృషించిపోయారు. ఆయన దైవభక్తుడే, సంపూర్ణ సమర్పణ గలవాడే, ప్రత్యక్షత గలవాడే. ఎందుచేతను కానీ 40 దినములు ఉపవాస సన్నిధి భాగ్యము కలుగలేదు, కృషించిపోయారు. మనకు తెలియదు, ఆయనకు తెలియదు. కానీ మోషే మాత్రము 40 దినములున్నను తిండి నీరు లేకపోయినను శరీర బలము తగ్గలేదు. ఆశ్చర్యము. మన తెలుగు జిల్లాలో ఒక విశ్వాసి దేవుని ఆజ్ఞ ప్రకారము 90 దినములు దేవుని సన్నిధిలో ఆహారము నీరు లేకుండా ఉండి, కానీ అప్పుడప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు త్రాగి 40 దినములు ఉండిపోయింది. అక్కడ నుండి రాగా మోషే దగ్గర నుండి పెద్ద గీత దావీదు రాజు వరకు ఈ దావీదునకు తీరిక లేదు. ఇప్పుడును యుద్ధములే. దావీదు గురించి బైబిల్లో ఒక మాట ఉన్నది, మనిషి మనిషితో మాట్లాడిన విధముగా దేవుడు నాతో మాట్లాడనాడని దావీదు సాక్ష్యం ఇస్తున్నాడు. సినాయి కొండ మీద మోషేకు దేవుడు వ్రాసి చూపించాడు, అట్లే దావీదునకు గాలిలో వ్రాసి చూపించాడు. గనుక మనమందరము సన్నిధిలో ఉండవలెను. ఆమేన్. దీవెన. అలాగూ ఆయన సన్నిధిలోని సంపూర్ణ సంతోషము, జీవభాగ్యము ప్రభు మనెల్లరకు దయచేయునుగాక. ఆమేన్.